మొలకెత్తిన పెసర్లు తాలింపు వేయాలి అంటే ఎలాగో ఈ వీడియోలో చూపిస్తున్నాను. మొలకెత్తిన పెసర్లు, కళ్యామాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆయిల్, జీలకర్ర, మిర్చి మంచిగా ఫ్రై కావాలి. ఆనియన్స్, కళ్యామాకు అవి ఫ్రై అయ్యేంత వరకు మనం మొలకల గురించి మనం మాట్లాడుకుందాము. ఒకరోజు పెసర్లు తీసుకోవాలి. ఒక కప్పు పెసర్లు తీసుకొని నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత ట్వెల్వ్ అవర్స్ తర్వాత దీన్ని ముళ్ళగట్టాలి. ముళ్ళగట్టేసేసి మనం ఇంకో ట్వెల్వ్ అవర్స్ వరకుని ఇలా మంచిగా మొలకెత్తాయి. దీంట్లో విటమిన్స్ చాలానే ఉంటాయి. ఇవి స్నాక్స్ లాగా యూజ్ చేయొచ్చు, మళ్ళీ తర్వాత రైస్లో యూజ్ చేయొచ్చు. ఇప్పుడు నేను చూపించేది స్నాక్స్ లాగా. టేస్ట్ బాగుంటుంది. పిల్లలకు పెట్టండి, అలాగే మీరు కూడా తినండి. ఇవి చాలా బాగుంటాయి, హెల్త్కి చాలా మంచిది. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇలా పెసర్లు వేసుకోండి. వేసుకున్న తర్వాత సాల్ట్ సాల్ట్ వేసాను. ఇలా మొత్తం మిక్స్ చేసుకోండి. వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళు ఈ ప్రోటీన్ ఫుడ్ తింటే చాలా మంచిది. అలాగే నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మన ఇష్టము. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసుకొని తినడమే, అంతే.